మనతో పాటు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు మనం మాట్లాడదాం. బడ్జెట్ గురించి ఏమంటారు? ఎలా ఉందండి బడ్జెట్? ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ మొదటి బడ్జెట్ ఇది?
బ్రహ్మాండంగా రాజకీయ స్పీచ్, రాజకీయ ప్రసంగం అసెంబ్లీలో బ్రహ్మాండంగా చేసిండ్రు, గంభీరంగా మాట్లాడిండ్రు. కానీ వాస్తవాలకు దూరంగా ఉన్నది. ఎక్కడ కూడా అంకెలు లేవు. ఇచ్చిన నాలుగు వందల పన్నెండు హామీల గురించి ప్రస్తావన లేదు. వారు కేవలం తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి మరి ఈరోజు వారు పూనుకున్నటువంటి తీరు చూస్తూ ఉంటే తెలంగాణ ప్రజానీకం ఈరోజు పెనంలోకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టుగా ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజానీకం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మార్పు వస్తుంది, మా కళ్ళలో ఆనందం వస్తుందని భావించినటువంటి తెలంగాణ ప్రజానీకానికి
అలాగే అలాగే మహేశ్వర్ రెడ్డి గారు, ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే కొద్ది నెలలు మాత్రం ఎలక్షన్స్ ముందు జరిగేది. ఇందులో మీ ఎక్స్పెక్టేషన్స్, భారీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా సాధ్యం అవుతుంది? అంటే ఏది లెక్కలకు దూరంగా ఉంది, ఏది అంచనాలకు దూరంగా ఉంది? ప్రాక్టికల్గా మాట్లాడితే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? లోపాలు చెప్పాలంటే ఏం చెప్తారు దీంట్లో?
చూడండి, మీ పేరు శేషు గారు, నేను ఇచ్చిన హామీలు కాదు కదా.
శేషు ఉన్నారు.
అధికారంలోకి రావడానికి నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చింది ఎవరండి? ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు తీసుకునేది ఎవరండి? ప్రజల్ని మభ్యపెట్టి నాలుగు వందల హామీలు ఇచ్చేసి ఈరోజు ప్రజానీకానికి కనీసం దాంట్లో పది శాతం హామీలు కూడా నెరవేర్చడానికి మీరు సాధ్యం కానప్పుడు నాలుగు వందల పన్నెండు అబద్ధాలతోటి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినటువంటి మీరు మీ మీద బాధ్యత ఉన్నదా లేదా? మేము మరి అపోజిషన్ పార్టీకి అడగాల్సిన బాధ్యత మా మీద లేదా? ఇలాంటి అబద్ధాలు తీసుకొచ్చి రేపు ముక్కుకైనా రేపు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ఒక హైదరాబాద్లో ఎకరం భూమి రాసిస్తా అని చెప్పేసి రేపు అధికారంలోకి వస్తాడు, సాధ్యమవుతుందా? ఇష్టానుసారంగా ఇచ్చినటువంటి హామీలు సాధ్యం కాని హామీలు ఇచ్చారు మీరు. నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు. మరి నాలుగు వందల పన్నెండు హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత మీ మీద.
అంటే ఇప్పుడు అరవై రోజులు అరవై రోజులే దాటింది కదా, ఇంకా టైం ఉంది కదా.
అలొకేషన్ మీరు ఫస్ట్ బడ్జెట్లో ఓటాన్ అకౌంట్ లోపల మీకు వచ్చిన దాంట్లో అలొకేషన్ ఏంది? ఈరోజు మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ కోసం బడ్జెట్ అలొకేషన్ చేయలేదు. మీరు నిరుద్యోగ భృతి కోసం మరి బడ్జెట్ అలొకేషన్ చేయలేదు. మీరు మరి ఇప్పటి వరకు దాని మీద రైతు బంధు మీద పూర్తిగా మీరు ఏమంటున్నారు, దాన్ని ప్రక్షాళన చేస్తానంటా ఉన్నారు, దాని మీద పూర్తి అవగాహన లేదు. మరి ఆ రకంగా మీరు ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడారు. నియోజకవర్గానికి మూడు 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 వేల ఐదు వందల ఇళ్ళు వస్తారన్నారు, దానికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాలా?
మూడు వేల ఐదు వందలు
మరి ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తే మరి మూడు సంవత్సరాల వరకు ఈ రకంగా ఇచ్చినా కూడా మీరు ఇచ్చిన మూడు వేల ఇళ్ళు పూర్తి చేయలేని పరిస్థితులు ఉంటే ఏ రకంగా మీరు ముందుకెళ్తారు? మీ మీ ప్రణాళిక ఏంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒకటే ఒకటి ఓటాన్ అకౌంట్లో మీరు ఇచ్చినటువంటి అంకెలు మరి ఎక్కడ ఎక్కడ కూడా సరిపోయే విధంగా లేవు. కేవలం మీరు ఈరోజు తప్పించుకోవడానికి కాలం, you're buying the day, మీరు ఈరోజు కాలాన్ని పర్చేస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్ప ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో మీరు ఏ రకంగా ఇప్పుడు వారు చేసిన అప్పులు మాకు అడ్డు కావు అన్నారు కదా, మీరు ఈ అప్పులు అడ్డు కావు అన్నప్పుడు మీకు అడ్డంకి ఏమున్నది? ఈరోజు మీరు ఫుల్ బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదు? మీరు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టిన అడ్డంకి ఏమొచ్చింది? కేవలం కేంద్ర ప్రభుత్వం పెట్టలేదన్న నెపంతో ఈరోజు మీరు దాట వేస్తా ఉన్నారు. కాబట్టి ఒకటే అడుగుతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు క్లారిటీతో ముందుకు రండి. మీకు అవసరమైతే మేము కన్స్ట్రక్టివ్గా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీ వాస్తవాలు ఏందో, మీకు మీకున్నటువంటి దృక్పథం ఏందో మాకు తెలవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం.
Thank you so much అండి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై బీజేపీ విరుచుకుపడుతోంది. కేవలం ఇది అంకెల గారడీలాగా మాత్రమే కనిపిస్తుంది. ఎక్కడ వాళ్ళు చెప్పిన వాస్తవాలకి హామీలకు దూరంగా ఉంది. లెక్కల విషయంలో అంతా కూడా తప్పుల తడకగా ఉందంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. శేష Desam, Hyderabad.